Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరగబోతుంది? మరి బ్రెయిన్ స్టక్ అయిపోయిన ప్రేమకి మోటివేషన్ చేసిన ధీరజ్ అంత మంచి వ్యక్తి ఉంటాడా? మరి ఒకసారి తప్పటడుగు వేసిన ప్రేమకి జీవితంలో ముందడుగు వేయిస్తున్న ధీరజ్, మరి వీళ్ళిద్దరూ సక్సెస్ఫుల్గా ముందుకి జీవితాన్ని నడపాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నరకాసురుడు లాంటి కళ్యాణ్కి మరి ఎప్పటికైనా మరి ఆడవారిని కన్నీరు కార్పించినందువలన అధోగతి పాలవ్వాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే చెడు మీద మంచి విజయం సాధిస్తుంది అనుకున్న వాళ్ళు కూడా లైక్ చేయొచ్చు. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు లెక్కలన్నీ చూసుకుంటూ ఉంటాడు రైస్ మిల్లులో. మరి తనకి ఎప్పుడూ కూడా ఫోన్పే ద్వారా అమౌంట్స్ వస్తూ ఉంటాయి కదా. ఈరోజు ఇంత కలెక్షన్ వచ్చింది, ఇంత అమౌంట్ వచ్చింది, ఖర్చులు ఎంత పెట్టుకున్నాం, ఇవన్నీ కూడా చూసుకునే అలవాటు ఉందన్నమాట. కానీ ఇక్కడే మనం ఒకటి ఆలోచించాలి. తనకు తెలియకుండా, తన ప్రమేయం లేకుండా లక్ష రూపాయల్ని మరి ధీరజు ఫోన్పే ద్వారా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు కదా. ఆ విషయం మరి రామరాజుకి ఎలా తెలుస్తుంది అనుకుంటున్నారా? మరి తెలుసుకునే లోపల ఏం జరుగుతుంది అంటే ఇలా చూస్తూ ఉండండి. ఇంకా రామరాజు వన్ బై వన్ అన్నీ ఇలా టిక్ చేసుకుంటూ ఉంటాడు. దీనికి ఇలా ఇచ్చాను, దానికి ఇలా వచ్చింది. ఇంకా కరెక్ట్గా వన్ ల్యాక్ పేమెంట్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే సడన్గా రామరాజుకి ఫోన్ వస్తుంది. ఇంకా వెంటనే ఫోన్ హిస్టరీ అంతా క్లోజ్ చేసి, సార్ చెప్పండి సార్ అని చెప్పి అనగానే, రామరాజు గారు మొన్న మీరు రైస్ మిల్లులో ఒక సరికొత్త పథకం పెట్టడం వలన మాలాంటి వాళ్ళకి చాలా ఆదాయం వచ్చింది సార్. కాబట్టి ఈ దసరా కల్లా ఇంకొక పథకం పెడితే మేము బతుకుతాం సార్. మీలాంటి యజమానులు ఉండబట్టి మాలాంటి చిన్న చిన్న సన్నకారు రైతులు బతుకుతున్నాము, ఒక రూపాయిని భార్య పిల్లల్ని పోషించుకోగలుగుతున్నాము. దండాలయ్యా, ఇలాంటివి పెట్టండి అయ్యా అని చెప్పి అనగానే ఇంకా ఆలోచిస్తాను, మళ్ళా ఇంకా దసరా నెల రోజులు ఉంది కాబట్టి ఇలాంటివి మీకు నోటి దగ్గరికి కూడు వస్తుంది అంటే ఇలాంటివి చేయడంలో నేను ముందుంటాను, సరేనయ్యా అని చెప్పి అని పెట్టేస్తాడు.
ఇంకా రామరాజుకి చాలా సంతోషం వేస్తుంది. తన కారణంగా కొన్ని కుటుంబాలు నాలుగు పూటల భోజనం చేస్తున్నాయంటే అంతకంటే మించిన సంతోషం ఏముంటుంది? కాబట్టి ఈసారి మళ్ళా అలాంటి ఆఫర్నే పెట్టాలి. రైస్ మిల్లులో కొన్ని పాంప్లెట్లు తయారు చేయాలి, కొన్ని బ్యానర్లు వేయించుకోవాలి అని చెప్పి సాగర్ సాగర్ తిరుపతి తిరుపతి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా ఎగురుకుంటూ గంతుకుంటూ తిరుపతి వస్తాడు. ఏంటి బావా, నన్ను చూడాలనిపించిందా? నాతో మాట్లాడాలనిపించిందా? చెప్పు బావా చెప్పు, ఏమనుకుంటున్నావు నా కోసం అనగానే, వేస్ట్ ఫెలో, నీకోసం కొత్తగా అనుకునేది ఏముందిరా అని చెప్పి కసురుకోగానే, బావా thank you బావా అని చెప్పేసి అంటాడు. నువ్వు పొగిడినా తిట్టినా కూడా thanks చెప్తావని ఇప్పుడే అర్థమైందిరా. సాగరేడి అనగానే, సాగరా సాగర్ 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 అని చెప్పి దిక్కులు చూస్తూ ఉంటాడు. ఏంట్రా నీకు తెలుగు అర్థం కాదా, సాగర్ ఎక్కడున్నాడు అని చెప్పి అనగానే, అయ్య బాబోయ్ ఈరోజు సాగర్ గాడు రాలా, నన్నే మేనేజ్ చేయమన్నాడు, ఎలారా దేవుడోయ్, బావ అసలు ఊరుకోడు, సాగర్ ఎక్కడికి వెళ్ళాడో చెప్పాలంటే నాకు కూడా చెప్పలేదుగా, ఏం చేయాలి అని చెప్పేసి అని గోర్లు కొరుకుతూ ఉంటాడు. ఏంట్రా సాగరేడి అనగానే, అది బావా సాగర్ని డెలివరీకి పంపించాను బావా, ఒక గంటలో వచ్చేస్తాడు, అది చెప్పడానికి ఏడవడానికి ఇంతసేపు పట్టాలా, పోరప్పో అని చెప్పి కసురుకుంటాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా అసలు ఎక్కడికి వెళ్ళాడు సాగర్ అనుకుంటున్నారా? సాగర్ ఎక్కడికి అనుకున్నారు అంటే, అప్పుడే మరి మన నర్మదా సాగరు ఇద్దరు కలిసి మరి గవర్నమెంట్ జాబ్కి కొట్టాలని అనుకుంటున్న సమయంలో మరి ఎగ్జామ్ పీరియడ్ వచ్చేసింది. ఈ లోపల కష్టాలు నష్టాలు అన్నీ ఓర్చుకుని సాగర్ అయితే ధైర్యంతో ఎగ్జామ్కి ప్రిపరేషన్కి అయ్యాడు. ఇంకా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి పెన్ను పెట్టి ఎగ్జామ్ రాయటమే ఆలస్యం. మరి ఆడిన మాట ప్రకారం తప్పకుండా మామగారి మాటకిచ్చిన ప్రకారం ఇంకా నర్మదని వెంట పెట్టుకుని ఎగ్జామ్ హాల్ సెంటర్ వరకు వెళ్ళాడు. అలా వెళ్ళటం వలన రెండు గంటల పర్మిషన్ తిరుపతికి చెప్పి తీసుకున్నాడు. అందుకని ఇంకా సాగరు రైస్ మిల్కి రాకుండా ఉండటం వలన మరి తిరుపతి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి వీళ్ళిద్దరూ ఒక లెటర్ని, ఒక హాల్ టికెట్ని దేవుడి పాదాల దగ్గర పెట్టడం, దేవుడు ఆశీర్వచనాలు తీసుకోవటం, మరి నర్మద కూడా సాగర్కి బొట్టు పెట్టడం, ఇవన్నీ కూడా గుడ్లప్పగించి చూస్తున్న వల్లికి బ్రెయిన్లో మరి షార్ప్గా బల్బులాగా ఒక ఐడియా మెదులుతుంది. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తారు, ఎందుకు కొత్తగా ఇప్పుడు ఏదో తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టింది అని సవా లక్ష ఆలోచనలతో సతమతమైపోతూ ఉంటుంది వల్లి. అసలు వల్లికి తన జీవితాన్ని తన భర్తని అర్థం చేసుకోకుండా పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, పక్కన వాళ్ళ పరిస్థితులు ఏంటి అని ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఏడుపు తగులుతుంది అన్నట్టు వల్లి జీవితంలో కూడా అదే నడుస్తుంది.
ఎంతగా చక్కగా జాబ్ చేసుకుంటున్న చందు లైఫ్లో మరి కష్టాలు ఎదురవుతున్నాయి భార్య కారణంగా. అలాగే పాపం ఎవరిని పట్టించుకోకుండా వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్న నర్మద మరి జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. తను గవర్నమెంట్ జాబు రాసిన తర్వాత మరి ఒక మంచి జాబ్ వస్తే ఇటు నర్మద కుటుంబంలో ఆనందానికి అవధులు ఉండవు. అలాగే మరి జీవితంలో ఎదగాలి అంటే ఒక జాబు కావాలి. ఆ జాబు సంపాదించడానికి మరి ఆరాటపడుతున్న సాగర్కి మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా మంచి తరహాగా ఆలోచిస్తున్నారు కాబట్టి మంచి మంచిని పెంపొందిస్తుంది. కాబట్టి సాగర్ జీవితంలో కూడా సరికొత్త మలుపు తిరగబోతుంది. మరి ఇలా ఉండగా వీళ్ళిద్దరి జీవితాలు ఇలా నడుస్తూ ఉండగా ప్రేమ జీవితంలో ఒక భయంకరమైన సంఘటన. మరి ఎప్పుడైనా తల్లి తండ్రి గురువు అంటారు కదా, చేసిన తప్పులు మన పాపంలా మన చుట్టూ ముడుతూ ఉంటే ఎంత నరకంగా ఉంటుందో, ఎంత ఘోరంగా ఉంటుందో పాపం ప్రేమకి కన్నింటి పర్యంతం అయిపోతుంది. మనిషి బ్రతికి ఉన్న జీవోత్సవంలా మరి ఆలోచనలో పడుతుంది. ముందుకు వెళితే నుయ్యి, వెనుకకు వెళితే గొయ్యి. ఇలాంటి దుస్థితిలో ప్రేమ జీవితం నిజంగా అంధకారం అవుతుందా, మరి ఆనందం వెల్లివిరుస్తుందా అంటే కళ్యాణ్ లాంటి వ్యక్తులు ఉంటే ఖచ్చితంగా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. అదే ధీరజ్ లాంటి వ్యక్తి జీవితంలోకి వస్తే మరి మూడు పువ్వులు ఆరు కాయలుగా జీవితం వెలుగొందుతుంది. కానీ ఇక్కడ ఒకటే గమనించాల్సిన విషయం, ప్రేమ జీవితం ఒక అందమైన మలుపు తిరిగింది. తన జీవితంలోకి ధీరజ్ రావటం ఒక గొప్ప వరం లాంటిది. ఎందుకంటే అర్థం చేసుకున్న భర్త దొరకటం కంటే ఆనందమైనది ఏదీ ఉండదు. మరి ప్రేమ చిన్నతనంలో ఒక తప్పు చేసినా ఆ తప్పును సరిదిద్ది ముందుకు తీసుకెళ్ళి తన జీవితాన్ని ఆనందంలోకి ముంచాలనే తపన ధీరజ్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ధీరజ్ కొండంత ధైర్యాన్ని ఇస్తూ ఆకాశమంత ఎదుగుతాడు ప్రేమ జీవితంలో. అసలు ప్రేమ జీవితంలో ఒకరోజు ఏం జరిగింది, ఆ భయంకరమైన సంఘటన ఏంటి, మరి ప్రేమ ఎందుకింత నరకయాతన అనుభవిస్తుంది, అసలు ఏం జరిగింది అనుకుని చూసినట్లయితే ఒక్కసారి ప్రేమ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. మరి తనని నమ్మించి ప్రేమించి వంచించి తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటానని నిజంగా కల్లిబొల్లి మాటలు చెప్పి తనని నట్టేట ముంచాలి అనుకున్న నరకాసురుడు లాంటి కళ్యాణ్ లాంటి వ్యక్తులు ఈ సొసైటీలో మనకి అడుగడుగునా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా అలాంటి వాళ్ళని నమ్మి మోసపోయే ముందు మోసపోకూడదు. నిజ జీవితంలో కూడా ఇలాంటి వ్యక్తులు ఉంటారు అన్నదానికి ప్రేమ జీవితమే ఒక ఉదాహరణ. ప్రేమ ఒక భయంకరమైన వలయంలో చిక్కుకుపోయింది. నిజమైన ప్రేమకి మరి ముంచేసే ప్రేమకి తేడా ఏంటో ఇప్పుడు తనకు తెలుస్తుంది. కానీ ఒక చిన్న తప్పు తన జీవితాన్ని ఎంత అస్తవ్యస్తంగా ఎలా మార్చుతుందా అని ఒక్కసారిగా ఆలోచనలోకి వెళ్ళి కుప్పకూలుతుంది ప్రేమ. బ్రెయిన్ షాక్ అయిపోతుంది. తనకి అన్నం తినబుద్ధి కావటం లేదు, మరి నిద్ర పట్టడం లేదు. మనిషి కూర్చున్న చోటే కూర్చున్న పళ్ళంగా ఉండిపోతుంది. ఇదంతా చూసిన ధీరజ్కి కన్నింటి పర్యంతం అయిపోతాడు. ఏంటే ప్రేమ, ఇన్నాళ్ల ప్రేమ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇన్నాళ్ళు కంచుగంటలా మోగి వద్దు దేవుడా మొర్రో మాట్లాడుకు మాట్లాడుకని మొరపెట్టుకుంటున్నా నాతో గొడవ పెట్టుకుని నన్ను కొట్టి తిట్టి నా వెనకాల తిరిగిన నువ్వు ఇలా ఒక ముద్దలాగా కుంచుకుపోయి ఒక మూల కూర్చుని బాధపడుతున్నావేంటి ప్రేమ? నాకు ఇష్టం లేదు, ఇలా ఉండకూడదు. నువ్వు ఎప్పుడు ప్రేమలాగా ఉండు, నేను చూడలేకపోతున్నాను. దయచేసి బయటికి రావే, నీకేమైందో చెప్పవే, నేనున్నాను. నీకు మంచి అయినా చెడైనా ఏదైనా నేను నీకు సహాయపడతాను ప్రేమ, నీకు దండం పెడతాను, ఏమైందో చెప్పు, ఏమైందో చెప్పు అని కుదిపేస్తూ ఉంటాడు. నన్ను క్షమించి ధీరజ్, నీకు చెప్పలేను. చెప్తే ఇలా సహాయం చేస్తానన్న నీ కళ్ళు చేతులే నన్ను ఛీ నువ్వు ఇలాంటి పని చేసావా అని చెప్పి నన్ను దూరం పెట్టేస్తావు. అది నాకు ఇంకా నరకయాతన. నీలాంటి మంచి వ్యక్తి నా జీవితంలోకి వచ్చారని సంతోషించాలా, లేకపోతే నా జీవితంలో జరిగిన భయంకరమైన సంఘటన నీతో పాలు పంచుకోవాలా అని చెప్పి నరక యాతన పడిపోతూ ఉంటుంది ప్రేమ. అసలు నిజంగా ప్రేమకి ముచ్చెమటలు పట్టి గుండె బద్దలవుతూ భయంకరమైన నిజాన్ని గుండెల్లో దాచుకుని మోస్తుందా? నిజంగానే ప్రేమ తప్పు చేసిందా? అంటే ప్రేమ జీవితంలో అసలు ఏం జరిగింది ఆ రోజు అనగానే ఇంకా ప్రేమ ప్రేమని పెళ్లి చేసుకుంటానని చెప్పి తీసుకుని వచ్చి హోటల్ రూమ్కి తీసుకొస్తాడు కళ్యాణ్. తీసుకొచ్చిన వెంటనే ప్రేమ బిక్కుబిక్కుమంటూ ఆ నాలుగు గోడల మధ్యన తను అటు ఇటు చూస్తూ ఉండగా చాలా మంచి అవకాశం వచ్చింది. అందమైన ఆడపిల్ల. నిజంగా చాలామంది అమ్మాయిల్ని మోసం చేశాను, కానీ వాళ్ళందరినీ కూడా నేను ఒక్క నిమిషంలో మర్చిపోగలిగాను.
కానీ ప్రేమని మాత్రం నిజంగానే నా మనసుకి గుండెకి రెండు చోట్ల నచ్చింది. దీన్ని పెళ్లి చేసుకోవాలని లేకపోయినా ఎందుకో కొంచెం జాలేస్తుంది. అయినా మనలాంటి క్యారెక్టర్లకి జాలి పనికిరాదు. దీన్ని దీని ఆస్తిని చూసి ప్రేమించాను, దీని అమాయకత్వాన్ని చూసి కాదు. ఇదేమైపోతే నాకెందుకు, డబ్బు కావాలి. డబ్బుని పెట్టుకుని బ్యాంకాక్, థాయిలాండ్ అన్ని చోట్లకు వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఒక ఆరు నెలలు కనిపించను, ఆ తర్వాత వస్తా. ఇది చస్తే ఏంటి బతికితే ఏంటి అని చెప్పి అనుకుంటూ భూ వెంటనే ఇలా భుజం మీద చెయ్యేస్తాడు మరి కళ్యాణ్. వెంటనే ఉలిక్కి పడుతుంది. ఏయ్ అని చెప్పి అనంగానే, ఏంటి భయపడ్డావా బంగారం? ఏంటి బంగారం నా దగ్గర కూడా భయమేనా అని చెప్పి అనంగానే, ఏంటి ఏదో తేడాగా ఉందే అని చెప్పి అనంగానే, తేడా ఏం లేదు బంగారం, నేను ఆప్యాయంగా భుజం మీద చెయ్యేస్తుంటే ఉలిక్కి పడతావేంటి? చూడు కళ్యాణ్, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని తీసుకొచ్చావు. ఏదన్నా మనకి జరగాలి అనుకుంటే మన పెళ్ళి అయిన తర్వాతే, అలాంటి పరిస్థితులు అస్సలు రాకూడదు. దయచేసి దూరంగా కూర్చో అని చెప్పి అనగానే వెంటనే, ఏంటి ప్రేమ పిచ్చిగా ఉందా నువ్వు? నీలాంటి మనుషులు కూడా ఉంటారా? అసలు ఏమనుకుంటున్నావు? నేను శ్రీరామచంద్రుడు లాంటి వాణ్ణి, నిన్ను నేను నువ్వు అలా భయపడుతున్నావని ఓదార్చడానికి చేయి వేశాను, దానికి అంత రియాక్ట్ అయిపోవాలమ్మా అనగానే, చచా అలాంటిదేం లేదు, నువ్వు నా నీకు నువ్వంటే నాకు గౌరవమే, నువ్వు అలాంటి వాడివి కాదని నాకు తెలుసు అని చెప్పి, బాబోయ్ ఈ ప్రేమ ముందు దొరికిపోయాను. ఒరే కళ్యాణ్, ఎందుకురా కక్కుర్తి, కరెక్ట్గా ఒక్కరోజు ఆగరా, అదన్నీ తెచ్చిన డబ్బుతో అంతా జంప్ అయిపోవాలనుకుంటున్నావు కదా, దేనికి కంగారు పడతావు? నీ మీద ఆ ప్రేమకి అనుమానం రాకుండా చూసుకోరా కళ్యాణ్ అని చెప్పి తన అంతరాత్మలో అలా మాట్లాడుకుంటూ ఇంకా సపోర్ట్ చేసుకుంటూ, జస్ట్ ప్రేమ ఇప్పుడు వెళ్ళొస్తాను, కిందకి వెళ్ళొస్తానంటే, వద్దు కళ్యాణ్ నాకు భయం వేస్తుంది, అమ్మా నాన్న వాళ్ళు ఫోన్లు చేసి నా నేను ఎక్కడున్నానో తెలుసుకుంటే వచ్చి తీసుకెళ్ళిపోతారు, నువ్వు ఎక్కడికి వెళ్ళకు ప్లీజ్, నాతో పాటే ఉండు అని చెప్పి అంటుంది. అవును కానీ నేను ఇలా నేను ఈ రూమ్కి తీసుకొచ్చిన విషయం బయట పోలీసులకు తెలిసిందంటే నన్ను అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నా నిజస్వరూపం తెలిసిపోతుంది, ఏ ఒక్క పోలీసు వాడు నన్ను చూసినా ఇక్కడి నుంచి ఎలా స్కిప్ అవ్వాలబ్బా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. మరి తర్వాత ఇంకా ప్రేమ అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అలా మళ్ళా దగ్గరికి వస్తాడు. కళ్యాణ్కి మరి ప్రేమని ఎంతో కొంత కంట్రోల్ చేద్దాం అనుకుంటున్నా ఇవాళ ఏదో ఒక రకంగా ప్రేమని తను వశం చేసుకోవాలని చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ అప్పటికే ఫుల్గా నమ్ముతుంది కళ్యాణ్ని. కానీ వాడు మంచోడ్లాగానే అనుకుంటుంది. ఆ క్షణం తెలుస్తుంది. తను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుందామని చెప్పి ముఖం కడుక్కుని ఇంకా తుడుచుకుంటూ ఉంటే నక్కి నక్కి చూస్తూ ఉంటాడు కళ్యాణ్. వెంటనే వచ్చి డోర్ తీయంగానే వచ్చి తనని హాక్ చేసుకోవాలి అనుకుంటాడు. వెంటనే చెంప చెళ్ళు అనిపించి కాలర్ పట్టుకుని, నేను నిన్ను మొదటి నుంచి గమనించి చూస్తున్నానురా, కానీ నాకు తెలియదనుకుంటున్నావు కదా, నువ్వు ఇందాక ఫోన్లో మాట్లాడితే అంతా విన్నాను, నీ నిజస్వరూపం బట్టబయలయ్యింది, నిన్ను ఇంకా నమ్ముతానని ఎలా అనుకుంటావురా, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి గబగబా రాబోతుంటే, ఏంటి బంగారం, ఇప్పటి వరకు నేను నమ్మించాలనే చూశాను, కానీ నా నిజస్వరూపం తెలిసిపోయిందా, నన్ను పోలీసులకు పట్టిస్తావా, నువ్వు ఇక్కడ ఎంత సేఫ్గా బయటికి వెళ్తావు, ఆ మాత్రం నేను వెళ్ళనిస్తానా అని చెప్పేసి ఇంకా బయటికి పరిగెత్తుతుంటే పట్టుకుని లాక్కొచ్చి మంచం మీద కూర్చోబెట్టి గొంతు దగ్గర పట్టుకుని నొక్కేబోతూ ఉంటాడు. ఒరే కళ్యాణ్, నీకు డబ్బు కావాలన్నా ధనం కావాలన్నా అడిగితే నీ మొహం మీద ఈడ్చి కొట్టేదాన్ని కదరా, ఇంత దరిద్రమైన స్వభావం అనుకోలేదు. ఛా, అమ్మా నాన్నని కాదని నిన్ను ప్రేమించినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలిరా, కొట్టుకోవాలి అని చెప్పి ఈ చెంప ఆ చెంప ప్రేమ వాయించుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ తరువాత దీన్ని ఎలాగైనా దీనికి నిజం తెలిసిపోయింది కాబట్టి ఇది నన్ను నమ్మదు, దీన్ని రూమ్లోనే బందీ చేసి ఇప్పుడే ప్లాన్ ఏంటో చేసుకుని వస్తాను అని చెప్పి అక్కడ బయటికి మరి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ మాత్రం ఒక్కసారిగా నిజస్వరూపం తెలిసిన తర్వాత తన దగ్గర నుంచి బయట ఎలా పడింది, ధీరజ్ని పెళ్లి చేసుకుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి కదా. మరి ఇవన్నీ జరిగాక కూడా ఇప్పుడు వాడిని మర్చిపోయి వాడు చేసిన మోసానికి మరి ధీరజ్ తనని పెళ్లి చేసుకోవటంతో ఇప్పుడు ధీరజ్ ప్రేమతో చాలా సంతోషంగా ఉన్నారు. కొత్తగా అలా బ్లాక్మెయిల్ చేస్తుంటే మరి ప్రేమ లాంటి వ్యక్తి ఏం చేయాలి అనుకున్న సమయంలో మరి ధీరజ్కి కష్టమో నష్టమో తన కష్టం చెప్పేస్తే తన గుండెల్లో బాధని పూచిక పుల్లలాగా తీసేసి అవతల పారేసి మరి కళ్యాణ్ లాంటి ఉన్న నరకాసురుడిని కాలు తొక్కి పట్టి అధ పాతాళానికి తొక్కేస్తాడు ధీరజ్. కానీ ఒక చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. ప్రేమ నోరు విప్పటం లేదు, చెప్పటం లేదు. ధీరజ్ తెలుసుకుంటాడా?
అంటే ధీరజే తనకు తానుగా ప్రేమకి ఏమైంది అన్నది తెలుసుకుంటాడు. ఎలా అంటే ఇంకా బయటకు తీసుకెళ్ళి గుడులకి గోపురాలకి తిప్పి దండం పెట్టుకుని అన్నీ చేసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన ప్రేమలో ఎటువంటి మార్పు ఉండదు. అలాగే బిత్తర చూపులు, మరి ఒకవైపు బాధ, మరి ఒకవైపు అపరాధ భావం, ఇన్ని చుట్టుముట్టేస్తాయి ప్రేమకి. ఇంకా ధీరజ్ అప్పుడే లోపలికి వచ్చి ఇలా జస్ట్ డ్రా తీయంగానే తన ఎగ్జామ్ కవర్ అని చెప్పి చెప్పిన కవర్ని చూస్తాడు. ప్రేమకి ఈ కవర్కి ఈ బొకేకి ఏదో సంబంధం ఉంది. దీని మీద వన్ వీక్ అని రాశారు. ప్రేమ ఏదో చెప్పలేని మోయలేనంత భారాన్ని మోస్తుంది. వన్ వీక్ ఏదో తనకి డెడ్ లైన్ పెట్టినట్టున్నారు. ఎవరై ఉంటారు ఎవరై ఉంటారు అని చెప్పి అనుకుని ఈ కవర్లో ఎగ్జామ్ అంది కదా, ఎగ్జామ్ ఉందా అని చెప్పి తీసి చూడంగానే మరి ప్రేమ ఇటువైపు కళ్యాణ్ ఉన్న ఫొటోస్ కదా, చూసి ఒక్కసారిగా గుండె పగులుతుంది ధీరజ్కి. అంటే ఏ భర్తకైనా తన భార్య వేరే అతనితో ఫోటోలో ఉంది అంటే అది కొంచెం గిల్టీగానే ఉంటుంది. ఎంతో పెద్ద మనసు ఉండాలి క్షమించడానికి. మరి ఆ మనసు మన ధీరజ్కి ఉంది కదా. చూసి షాక్ అవుతాడు. వెంటనే ప్రేమకి ఈ భయపెడుతున్న మనిషి ఈ కళ్యాణ్ గాడై ఉంటాడు, అందుకే చెప్పుకోలేకపోతుంది. వన్ వీక్ అని చెప్పి పంపించినప్పుడే ఏదో పెద్ద సమస్యలను చిక్కుకుంటుంది అనుకున్నాను. తెలుసుకుంటా. వరే కళ్యాణ్, నువ్వెక్కడున్నావురా? వస్తున్నానురా, వస్తున్నా. నువ్వెక్కడున్నావో తెలుసుకుని నిన్ను అధపాతాళానికి తొక్కేస్తానురా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఫొటోస్ చూసి లోపల పెట్టేస్తాడు. ఇంకా తర్వాత నెమ్మదిగా బయటకు వస్తాడు. రావడం రావడంతోనే ప్రేమ కన్నీరు మున్నీరుగా వచ్చి మరి శోక సముద్రంలో మునిగిపోయిన ప్రేమకి ధీరజ్ ఇచ్చిన గుండె ధైర్యానికి ఒక్కసారిగా మనసులో ఎంత కష్టం ఉన్నా మర్చిపోయి ధీరజ్ పెడుతున్న ప్రేమ, చూపిస్తున్న ప్రేమ, లాలన ఆలన ముగ్ధురాలైపోయి వచ్చి హగ్ చేసుకుంటుంది, ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా నీళ్ళని చూసి, ఏయ్ ప్రేమ, ఎందుకింత ఎమోషనల్ అవుతున్నావు, ఏమైంది, ఎందుకు ఇట్లా అనగానే, please Dheeraj, I'm very sorry Dheeraj, I'm extremely sorry, నువ్వు నాకు కావాలి అని నీతో చెప్పాలని ఉందిరా, I love you Dheeraj అని చెప్పి అరవాలని ఉందిరా, నోరు పెగలటం లేదు. వాడు పంపించే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ఫోటో చూసి అది నువ్వు చూస్తే నన్ను అసహించుకుంటావేమో అని భయం నాకు వెంటాడుతోంది. ఏం చెప్పాలిరా, ఏం చెప్పాలి నా జీవితంలో సంఘటన, కానీ నేను ఏ తప్పు చేయలేదురా, నేను నిన్నే మనసా వాచ కర్మణ ప్రేమిస్తున్నాను, నువ్వు లేనిది నా జీవితం లేదు, నా గతంలో జరిగిందంతా ఒక పీడకల. అలాంటి వాడు నాకు ఎదురైతే సాక్షాత్తు ఆ మహాకాళి అవతారంతో ఎత్తి మూడు సార్లు పొడిచి బయటకు పంపించేస్తాను. నువ్వే నాకు ధైర్యం, నువ్వే నాకు ప్రేమ, అన్నీ నువ్వే సర్వస్వం అని చెప్పేసి చేతి పట్టుకుని తన ఇన్నర్ ఫీలింగ్ అంతా చెప్పేస్తాను అని చెప్పేసి అనుకుంటూ వస్తుంది. ఇంకా ధీరజ్, చెప్పు ప్రేమ, ఇప్పటికైనా చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నావు అనగానే ఖచ్చితంగానే చెప్తాను ధీరజ్, నాకు టూ డేస్ టైం ఇవ్వు, రెండు రోజుల్లో జరిగిందంతా నీకు చెప్తాను అని చెప్పి అనగానే చెప్పాలి, టూ డేస్ నీకు టైం అడిగే ఒకప్పుడు ఇస్తాను, చెప్పు అని చెప్పేసి అంటాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి ఎవరి రూమ్లో ఏం జరిగిపోతుందా, ఎవరేం చేస్తున్నారా అని కడుపు ఉబ్బిపోతూ ఎగ్జామినేషన్కి వెళ్ళిన సాగరు ఇంకా మరి నర్మదని ఫాలో అవుతూ కొంత దూరం వెళ్తుంది. ఒక్కసారిగా మెరుపులాగా వాళ్ళు మాయమైపోయేసరికి దిగాలుగా. ఇంకా ఇదిలా ఉండగా చందు ఇంటికి వస్తాడు. రాగానే సంతోషంగా మొహం వెలిగిపోతూ ఉంటుంది. నిజంగా నాకు కుటుంబం, నా నాన్న, అమ్మ, నా అన్న తమ్ములు నేను పెట్టి పుట్టాను. నాలాంటి అన్నయ్యకి అలాంటి తమ్ముళ్ళు ఉండటం నా అదృష్టం. నిజంగా నాకు వచ్చిన కష్టానికి నేనే సరిదిద్దుకోలేకపోయాను. అలాంటిది నాకు ఓ మంచి తమ్ముడు ఉండడం బట్టి నా కష్టం ఒక్క రోజుకైనా నా ప్రాబ్లం సాల్వ్ చేశాడు. ఈ ఇంటిలో ఉండటం నాకు నా లాంటి తమ్ముళ్ళు దొరకటం నా అదృష్టం అని చెప్పి సంతోషంగా ఉంటాడు. ఇంకా అప్పుడే వల్లి వచ్చి, అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఏటీనా ఒకసారిగా నిన్నటి వరకు ఏడ్చుకుని మొహం పెట్టిన ఇతను ఈరోజు నవ్వుతున్నారేటి, ఏమైందబ్బా, చెప్పమంటే చెప్తారా, మళ్ళీ ఏదో ఒకటి అంటారేమో, ఎందుకులే బాధలో ఉన్నప్పుడు కదిలించాలి కానీ ఆనందంలో ఉన్నప్పుడు ఆలే చెప్పాలా, చెప్పకపోతే అసలే నాకు కడుపు ఆగదు కదా అని వెంటనే వచ్చి, ఏంటి బా ఏంటి ముఖం వంద కంటల బాంబులాగా అలా ఎలిగిపోతా ఉంది, ఏమైంది బా అనగానే ఏం లేదు వల్లి అని చెప్పేసి అంటారు. అయ్యో ఏం లేదంటారేటి, మీరేదో సంతోషపడుతున్నారు తెలుసుకోవద్దా అని చెప్పేసి అంటుంది. వీలైనప్పుడు నేనే చెప్ చెప్తాలే, ఇప్పుడైతే నన్నేం అడక్కు, వెళ్ళి కాఫీ కలుపుకురా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి ఇంకా వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుని వస్తుంది. రాగానే చందుకిచ్చి, బా ఇప్పుడైనా చెప్పండి బా, ఎందుకు సంతోషంగా ఉన్నారు అనగానే, ఏం లేదు వల్లి, నాకు ఆ పది లక్షల విషయంలో మొన్న వారం రోజులు ఉక్కిరి బిక్కిరి అయిపోయాను, ఆ సేటు నుంచి ఎలా తప్పించుకోవాలనని. కానీ ఆ సేటు మొన్న నేను పెట్టిన కండిషన్కి ఒప్పుకున్నాడు. డబ్బులున్నప్పుడల్లా లక్ష లక్ష జమ చేస్తానని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చేసరికి సేట్లో నమ్మకం కలిగింది వల్లి అనగానే, అస్ బాబోయ్ మీరు లక్ష రూపాయలు కట్టారా, ఎక్కడి నుంచండి, మీకు జీతంలో రాదన్నారు కదా అనగానే, అవును కానీ ఏదో ఒకటి చేసి తీర్చానులే వల్లి, ఇది సమస్య నుంచి బయటపడిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా తిరుపతి, బావా బావా నాకు పెళ్లి చేయి బావా అని చెప్పి అంటాడు. ఏంట్రా షష్టిపూర్తి దగ్గరలో ఉన్నావు, నీకు పెళ్ళా అని చెప్పి అనగానే, ఏంటి బావా మరీ నువ్వు టూ మచ్ చేస్తావు, నాకు షష్టి పూర్తి ఏంటి, పాతికేళ్ల కుర్రాడిని, హైటు వెయిటు జమ్ జమ్ అన్నట్టు ఉన్నాను, పెళ్లి చేసుకుంటే అవునరా మరి పెళ్ళై పాతికేళ్ళు అవ్వాల్సిన వయసులో ఇంకా నీకు పాతిక కూర్చున్నాయిరా, నోరు మీరా, మేనల్లుడికి పెళ్ళి అంటున్నారుగా ఆ విశ్వగాడికి, చూసి నాలుగు అక్షంతలై ఇప్పుడు పెళ్ళేంటి? అదేంటి బా అలా అంటావు, పెళ్లి చేసుకుంటే నిజంగా పాతికేళ్ళు అయ్యేవి, కానీ ఇప్పుడు పాతికేళ్ళ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది, పక్క ఊర్లో మా ప్రేమ, నువ్వు వెళ్ళి అడిగితే నాకు ఇస్తారు బా, పెళ్లి చేయి బా అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.